హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు ఏం కర్రీతో వచ్చింది దర్శి పాప అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి వంకాయ టమాటా కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. వంకాయలు ఫ్రెండ్స్ ఇలా సాల్ట్ వాటర్లో వేసి ఇలాగా కట్ చేశారు మా మమ్మీ. మీరు కూడా ఇలా కట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి టమాటాలు 2 చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ 1. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి 3, పోపు దినుసులు, కరివేపాకు, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ తగినంత వేద్దాం. ఆనియన్స్ వేద్దాం. లైట్గా సాల్ట్ వేద్దాం. 2 మినిట్స్ అలా మగ్గనివ్వండి. ఒకసారి తిప్పుదాం ఫ్రెండ్స్. ఇది మగ్గుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి పోపు దినుసులు వేద్దాం. ఒకసారి తిప్పుదాం. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అలా సిమ్లో ఒక 2 మినిట్స్ వదిలేయండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం, మగ్గుతుంది కదా, ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం. కొంచెం పసుపు వేద్దాం. ఓ 5 మినిట్స్ అలా వదిలేయండి సిమ్లో, మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, బాగా మగ్గింది కదా. ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేద్దాం. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు వేద్దాం.
మీలో వంకాయ కర్రీ ఎంతమందికి, వంకాయ టమాటా కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ దర్శి ఛానల్ని అందరూ సబ్ చేసుకోండి. దర్శి ఆంధ్ర పిల్ల యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ దర్శిని ముందుకు తీసుకువెళ్ళండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి వంకాయలు వేద్దాం. వంకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఉంచుకోవాలి, లేకపోతే కండ్రెక్కుతాయంట ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్పారు. పురుగులు కూడా ఉంటాయంట ఫ్రెండ్స్, బాగా చూసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఏమన్నా ఉన్నాయో లేవో అని ఒకసారి మొత్తం కలుపుదాము. ఇప్పుడు సాల్ట్ ఎంత పడుతుందో అంత వేసేద్దాం. మరీ ఎక్కువ వేయకండి, సాల్ట్ ఎక్కువైతే తినలేం. కొంచెం పసుపు, ఒకసారి తిప్పుకొని సిమ్లో అలా వదిలేయండి. ఒకసారి చూద్దాం. వావ్, చూసారా? ఇప్పుడు కారం వేద్దాం. మీరు ఎంత తింటారో అంత వేయండి. సిమ్లో 2 మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా? భలే మగ్గింది కదా. ఇప్పుడు కొన్ని వాటర్ పోద్దాం. ఒకసారి తిప్పుదాం. అలా 5 మినిట్స్ వదిలేయండి సిమ్లో. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా? భలే ఉంది కదా. చూసారా ఎంత బాగుందో కర్రీ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి లైట్గా కరివేపాకు వేద్దాం. వావ్, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్ కర్రీ. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో, ఓకేనా? ఓ 2 మినిట్స్ అలా ఉంచేసి దింపేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా, వావ్, కర్రీ చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. మీ దర్శి పాప సూపర్గా చేసింది, చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను. వావ్ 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 వావ్, వేడి వేడి అన్నంలో వంకాయ కర్రీ వేసుకుంటే వాహా వాహా అంటారు. వావ్, కర్రీ సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.